హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, ఈరోజు ఒక పర్సన్, చాంద్ బాషా అనే పర్సను నాకు కామెంట్ చేయడం జరిగింది. గత వీడియోలో మీరు చెప్పిన క్యాలిక్యులేషన్ అనేది wrong sir. Seventh pay కమిషన్లో fitment factor two point five seven ఇచ్చారు. పెరిగిన salaries just fourteen point two పర్సెంటే పెరిగినాయి. ఫిట్మెంట్ ఏమో టూ పాయింట్ ఫైవ్ సెవెన్ ఇచ్చారు. దానితో పాటు ఇప్పుడేమో మీరు ఫిట్మెంట్ టూ పాయింట్ జీరో అంటున్నారు, కానీ శాలరీస్ ఏమో ఎక్కువ థర్టీ ఫైవ్ పర్సెంట్ శాలరీస్ పెరుగుతున్నాయి అంటున్నారు. సో ఈ క్యాలిక్యులేషన్ ఏందో నాకు ఎందుకు రాంగ్ అనిపిస్తుంది సార్, ఒకసారి మీరు చూడండి. అయినా కూడా మీరు ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకున్నారు బేసిక్, అలా కాదు అని చెప్పారు. నేను ట్వంటీ ఫైవ్ ఎందుకు తీసుకున్నానంటే ఎయిటీ మినిమం బేసిక్ కేంద్ర ప్రభుత్వంలో ఎయిటీన్ థౌజండ్ అని నాకు ఐడియా ఉంది. ఉన్నప్పటికి కూడా చాలా మందికి అంటే ఫోర్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ లేదా లెవెల్ టూ, లెవెల్ త్రీ అట్లా ఉంటారు కాబట్టి యావరేజ్గా ట్వంటీ ఫైవ్ తీసుకో ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు అసలు ఆ ఫోర్టీన్ పాయింట్ అంటే టూ పాయింట్ ఫైవ్ సెవెన్ ఇస్తే, ఫిట్మెంట్ ఇస్తే ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంట్ జీతాలు ఎందుకు పెరిగినాయి? ఇప్పుడు టూ టూ రెండు పర్సెంట్ ఫిట్మెంట్ ఇస్తే ఎంత శాతం పెరిగింది అనేది ఇప్పుడు మనం క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. చూడండి, సెవెంత్ పే కమిషన్లో బేసిక్ ఎంత ఉందండి? బేసిక్ ఎంత ఉంది? ఏడు వేలు బేసిక్ అనమాట. సో అప్పుడు డిఏ అప్పుడు ఎంత పర్సెంట్ అయిందంటే వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయింది డిఏ. అప్పుడు డిఏ ఎంత పర్సెంట్ అయింది? వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయింది. సో అప్పుడు ఏమైంది అని అంటే, సో సెవెంత్ పే కమిషన్లో D seven thousand plus basic pay seven thousand, D A one twenty five percent ఎంత? ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. సో ఈ రెండింటిని యాడ్ చేస్తే ఎంత వచ్చిందంటే పదిహేను వేల ఏడు వందల యాభై రూపాయలు అయింది. ఈ రెండింటిని యాడ్ చేస్తే పదిహేను వేల ఏడు వందల యాభై రూపాయలు అయింది. సో మనకి సెవెంత్ పే కమిషన్లో బేసిక్ ఎంత? పద్దెనిమిది వేలు. చాలా ఇంపార్టెంట్. సెవెంత్ పే కమిషన్లో బేసిక్ ఎంత? పద్దెనిమిది వేలు. ఇక్కడ ఈ ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంట్ ఎందుకు వచ్చింది సార్ అంటే, ఈ ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంట్ ఎందుకు వచ్చింది అని అంటే, ఈ పదిహేను వేల ఏడు వందల యాభైకి fourteen point two percent add చేశారనుకోండి, అప్పుడు పద్దెనిమిది వేలు బేసిక్ అయింది. పదిహేడు వేల ఏడు వందల యాభైకి fourteen point two percent add చేస్తే పద్దెనిమిది వేలు బేసిక్ అయింది.
మీరేంది సార్ ఫోర్టీన్ పర్సెంటే పెరిగినాయి కదా అంటే అలా కాదు. ఇప్పుడు ఏంది థర్టీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది కదా జీతాలు అంటారు, అలాగా కాదు. లాస్ట్ టైం ఏంది అని అంటే జీతాలు కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ పెరిగినాయి, కానీ ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంట్ ఏంటంటే కేవలం బేసిక్లోనే తీసుకున్నాడు కాబట్టి fourteen point two percent eighteen thousand అయింది. సరే ఇప్పుడు చూడండి, అలాగే మనం ఎయిత్ పే కమిషన్కి రండి. ఎయిత్ పే కమిషన్కి వస్తే నేనేం చెప్పానంటే లాస్ట్ వీడియోలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఉండబోతుంది అని అంటే టూ. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఉండబోతుంది? టూ అనమాట. సో అప్పుడు ఏమవుతుందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే బేసిక్ ఎంత? Eighteen thousand. Basic ఎంత? Eighteen thousand. ఇప్పుడు డిఏ ఎంత ఉంది? ఇప్పుడు డిఏ ఎంత ఉంది అని అంటే సపోజ్ ఈ డిఏ నేను ఎందుకు తీసుకున్నానంటే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అయితే రేపు అంటే నెక్స్ట్ డిఏ ఇవ్వాలి అట్లా తీసుకున్నా. సో అప్పుడు మొత్తం ఎంత అవుతుంది? ముప్పై వేల అరవై అవుతుంది. ముప్పై వేల అరవై రూపాయలు అవుతుంది. ఏది డిఏ? సారీ సారీ ఇక్కడ చూడండి, బేసిక్ ఏమో ఎయిటీన్ థౌజండ్, డిఏ పన్నెండు వేల అరవై. సో మొత్తం ఎంత అవుతుంది అప్పుడు? ముప్పై వేల రూపాయలు అవుతుంది. ఎంత అవుతుంది? ముప్పై వేల రూపాయలు అవుతుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత చెప్పాను? టూ, రెండు చెప్పా. సో రెండు చెప్పినప్పుడు రెండు చెప్పినప్పుడు పద్దెనిమిది వేలు ఫిట్మెంట్. అప్పుడు ఫిట్మెంట్ రెండు ఇస్తే పద్దెనిమిది వేలు ఎంత అయింది? ముప్పై ఆరు వేలు అయింది. సో ఫిట్మెంట్ ఇప్పుడు పద్దెనిమిది వేలు ఉంది బేసిక్. ఫిట్మెంట్ రెండు ఇస్తే ఇంటూ టూ వేస్తే ఎంత అవుతుంది? ముప్పై ఆరు వేలు అవుతుంది. సో ఇక్కడ డిఏ ఎంత ఎంత ఉంది? పన్నెండు వేల అరవై. మొత్తం ఎంత అవుతుంది? ముప్పై వేలు అవుతుంది. సో ఈ ముప్పై వేలు ముప్పై వేల అరవై ముప్పై ఆరు వేలు అయితే ఎంత జీతం పెరిగినట్టు? ఇక్కడ పదిహేడు వేలు నూట ఏడు వందల పదిహే పదిహేను వేల ఏడు వందల యాభై పద్దెనిమిది వేలు అవడానికి ఎంత పర్సెంట్ పెరిగిందని చెప్పాను? ఫోర్టీన్ పాయింట్ టూ కదా. ఇక్కడ ముప్పై వేలు ముప్పై ఆరు వేలు కావడానికి ఎంత పర్సెంట్ అవుతుంది? నైన్టీన్ పాయింట్ సెవెన్ ఈ దగ్గర దగ్గరలో అవుతుంది అనమాట. అర్థమైందా? ఇక్కడ బేసిక్లో ఎంత శాలరీస్ పెరగబోతున్నాయి అని అంటే seventeen point nineteen point seven percent పెరగబోతున్నాయి. So ఇక్కడ ఏమో ఎంత పెరిగింది? Fourteen percent. ఎంత ఫిట్మెంట్? రెండు పాయింట్ ఐదు ఏడు ఇస్తే ఇక్కడ బేసిక్ తక్కువ, సారీ డిఏ తక్కువ ఉండటం వల్ల ఫిట్మెంట్ రెండు ఇచ్చినా కూడా నైన్టీన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ పెరుగుతుంది, అది కూడా బేసిక్లోనే. అదనమాట. నెక్స్ట్ శాలరీస్ ఎంత పర్సెంట్ పెరుగుతున్నాయి? నేషనల్ మీడియా కానీ కోట యాంబిట్ క్యాపిటల్ కానీ వీళ్ళంతా చెప్పింది ఎంత అంటే థర్టీ ఫోర్ పర్సెంట్ జీతం పెరుగుతుంది అన్నారు కదా, దానికి ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా నేను చెప్తున్నాను, ఒకసారి చూడండి. సో సెవెంత్ పే కమిషన్లో బేసిక్ ఎంత? Eighteen thousand. Seventh pay కమిషన్లో బేసిక్ పద్దెనిమిది వేలు. డిఏ ఎంత? ఇది బేసిక్, ఇదేంటిది డిఏ. డిఏ ఇప్పుడు అంతా ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ తీసుకున్నాం. సో ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఎంత?
పదివేల నాలుగు వందల నలభై. హెచ్ఆర్ఏ ఎంత? టెన్ పర్సెంట్ టీఏ ఇది. సో ఈ లెక్కను తీసుకుంటే ఇలా తీసుకోవడం వల్ల ఎంత అవుతుంది అని అంటే ముప్పై ఒక్క వేల ఏడు వందల తొంభై ఒక్క రూపాయి అవుతుంది. ముప్పై ఒక్క వేల ఏడు వందల తొంభై అంటే మనం రిమైనింగ్ అలవెన్సెస్ వేయట్లేదు. ఇప్పుడు జనరల్గా ఒక లీస్ట్లో ఉన్న పద్దెనిమిది వేలు బేసిక్లో ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి జీతం ఎంత వస్తుంది అని అంటే ముప్పై ఒక్క వేల ఏడు వందల తొంభై ఒకటి. సపోజ్ ఎయిత్ పే కమిషన్ తీసుకున్నాం అనుకోండి, ఎయిత్ పే కమిషన్లో ఫిట్మెంట్ ఎంత చెప్పాను? టూ చెప్పా. రెండు చెప్తే అప్పుడు ఏమవుతుంది? పద్దెనిమిది వేలు కాస్త ఏమవుతుంది? ముప్పై ఆరు వేలు అవుతుంది. So D A fifty eight percent అప్పుడు ఏమవుతుంది? జీరో అవుతుంది. డిఏ డిఏ జీరో అవుతుంది అనమాట. అప్పుడు ఈ హెచ్ఆర్ఏ ఉంది కదా, పద్దెనిమిది వందల హెచ్ఆర్ఏ, ఇక్కడ హెచ్ఆర్ఏ ఇది ఇది హెచ్ఆర్ఏ. హెచ్ఆర్ఏ ఏంటంటే, హెచ్ఆర్ఏ లాస్ట్ టైం నేను కొంచెం రాంగ్ చెప్పానండి. హెచ్ఆర్ఏ ఏంటంటే డిఏ జీరో మర్జ్ అయిన తర్వాత స్టార్టింగ్లో హెచ్ఆర్ఏ ఎయిట్ పర్సెంటే, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాటితే D A nine percent, fifty percent D A దాటితే దాటితే టెన్ పర్సెంట్ ఇస్తారు. అందుకని చెప్పి ఇక్కడ ఇక్కడ టెన్ పర్సెంట్ ఉన్నప్పుడు కూడా హెచ్ఆర్ఏ ఇక్కడ ఎయిట్ పర్సెంటే తీసుకున్నా తీసుకుంటే రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు. నెక్స్ట్ ఇదేంటిది అని అంటే ఈ నాలుగు వేల ఏడు నూట డెబ్బై రూపాయలు ఏంది అని అంటే, ఈ నాలుగు వేల నూట డెబ్బై రూపాయలు ఏంది అని అంటే ఇది టీఏ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనమాట. ఇదేమో హెచ్ఆర్ఏ, ఇది టీఏ. సో ఇలా తీసుకుంటే క్యాల్కులేట్ చేస్తే మొత్తం ఎంత వచ్చిందంటే ముప్పై ఆరు వేలు ప్లస్ రెండు వేల ఎనిమిది వందల ఎనభై ప్లస్ నా నాలుగు వేల నూట డెబ్బై క్యాలిక్యులేట్ చేస్తే ఇక్కడ చూడండి, ఎనిమిది ఐదు ఎనిమిది ఏడు పదిహేను ఎనిమిది ఒకటి ఒకటి సున్నా, ఇక్కడ ఒకటి యాడ్ అయింది, ఆరు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు వేల ఇక్కడ మూడు ఒకటి యాడ్ చేస్తే నలభై మూడు వేల యాభై. సో ఎంత జీతం ఎంత పెరిగింది? ముప్పై ఒక్క వేల ఏడు వందల తొంభై ఒక్క రూపాయల జీతం ఎంత పెరిగింది? నలభై మూడు వేల యాభై పెరిగింది. సో ఇది ఎంత పర్సెంట్కి ఈక్వల్ అంటే ముప్పై ఒక్క వేల ఏడు వందల తొంభై ఒక్క రూపాయలు నలభై మూడు వేల యాభై రూపాయలకి ఎంత పర్సెంట్ అంటే సేమ్ ముప్పై ఐదు పర్సెంట్ జీతం పెరిగింది. సో నేనేం చెప్తున్నానంటే సార్ మీరు ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకున్నారు, అలా కాదు కదా, బేసిక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ కావాలి అంటే చాలా సంవత్సరాలు పనిచేయాలి కదా, పద్దెనిమిది వేలు తీసుకోండి అన్నారు. పద్దెనిమిది వేలకు తీసుకున్నప్పటికి కూడా శాలరీస్ ముప్పై ఐదు శాతమే పెరుగుతాయి. ఫిట్మెంట్ ఎంత? టూ ఇస్తే, ఫిట్మెంట్ టూ ఇస్తే శాలరీస్ పెరిగేది ముప్పై ఐదు శాతం. కాకపోతే ఓన్లీ బేసిక్ కాదు, కొంచెం అలవెన్స్ కూడా ఇక్కడ కలిపాను. ఇక్కడైతే కలపలేదు కాబట్టి ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంట్ అనిపిస్తుంది. సో కాబట్టి ఖచ్చితంగా పే కమిషన్ రావాలే కానీ శాలరీస్ ఖచ్చితంగా పెరుగుతాయి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి బెనిఫిట్ అవుతుంది. Thank you అండి, thank you very much.